తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివిజన్ జరిగిన తర్వాత విభజన చట్టం హామీలు జరగాలని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కేసీఆర్ కూర్చున్నారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ కూర్చున్నారు గత 10 ఏళ్ల కాలంలో. ఇప్పుడు లేటెస్ట్గా మూడో దశగా ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళు సౌహృద్భావ వాతావరణంలో కూర్చున్నారు. సో దీని మీద పెద్ద చర్చ అయితే జరుగుతూ ఉన్నది. ఇద్దరు ఒకే పార్టీ నుంచి ఉన్నారు. చంద్రబాబు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న కొన్ని రాజకీయ కారణాల వల్ల తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి నాడు మనకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాజకీయాలు వందనేయండి, వంద ఉండనేయండి, ఫెడరల్ స్ఫూర్తి ప్రకారం ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే మనం ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాను. సో ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో అప్పుల కుప్పల తెప్పలాగా ఉన్నది. ఒకవైపు సంక్షేమ పథకాలు, ఇంకోవైపు అభివృద్ధిని మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ నేపథ్యంలో నాటి చంద్రబాబు నాయుడు అండ్ వాళ్ళ టీము, అధికారులు, వాళ్ళ కేబినెట్ మంత్రులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేబినెట్ మంత్రులు, సంబంధించిన మంత్రులు, అధికారులు వీళ్ళంతా ఉన్నారు. దీనికి సంబంధించి వీళ్ళ సహృద్భావ వాతావరణంలో, ఒక మంచి వాతావరణంలో ఈ సమావేశాన్ని కూర్చున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇందులో త్రాగునీరు, సాగునీరు, నదీ జలాలు, జలవనరులు, అప్పులు, ఒకరికి ఇవ్వాల్సిన ఒకళ్ళు, విద్యుత్ ప్రాజెక్టులు, వీటి అన్నిటికి సంబంధించిన చర్చ అయితే ఉన్నది. ఆ విధంగా ఈ చర్చలు జరిగినాయి. ముఖ్యంగా రాష్ట్ర రాజకీయాలు రెండో వైపుగా 2028 నాటికి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ రావాలని ఆలోచన చేస్తూ ఉన్నది. ఇంకొక వైపు ఇక్కడ బీఆర్ఎస్ మళ్ళీ పునర్వైభవం కోసం ట్రై చేస్తూ ఉంది. ఉన్న కాంగ్రెస్ తన పట్టును నిలబెట్టుకోవటానికి, కాంగ్రెస్ పుట్టిన దగ్గర నుంచి ప్రతిపక్షంలో అధికార పక్షంలో ఉన్నది కాబట్టి ఆ విధంగా ముందుకు పోతూ ఉన్నది. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది తెలంగాణ రాష్ట్రం ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ పార్టీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో, టీడీపీ గవర్నమెంట్ ఉన్నది, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగుదేశాన్ని స్ట్రెంథెన్ చేయడానికి బాటలు వేస్తున్నారు. అందుకోసం చర్చలు, సత్సంప్రదాయాలను, వివాదాస్పదమైనటువంటి విషయాలు కాకుండా 3 కమిటీలు ఈ తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అంశాల మీద ఏదైతే ఉందో పరిష్కారం కాని అంశాల కోసం చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని కమిటీలు వేశారు. దీనికి సంబంధించి కూడా వీళ్ళిద్దరు కూర్చున్న తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ 2024 ముఖ్యమంత్రులు అటు సిబిఎన్ చంద్రబాబు నాయుడు, ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరు కూర్చొని దీని మీద, అంటే ఇటు ఇద్దరు కూర్చున్నారంటే ఇద్దరు అనేది జనరల్గా పత్రికలు రాసుకోవడానికి, చెప్పుకోవడానికి. సో రెండు వైపులా అటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన, ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళ మంత్రులు, అధికారులు, తెలంగాణకు సంబంధించినటువంటి మంత్రులు, అధికారులు కూర్చొని చర్చలో కూర్చున్నారు. అసలు ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించుకోవడం ఎలా అనేది త్రిసభ్య కమిటీలు వేయాలనేది, ఆ 3 కమిటీలు వీటికి సంబంధించి పరిష్కారం చేయాలని, అవి పరిష్కారం కానప్పుడు మళ్ళీ వీళ్ళు కూర్చోవటం, అప్పటికి కూడా పరిష్కారం కాకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని పెద్దనగా పెట్టి వీళ్ళు నడిపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ రాష్ట్రానికి కానీ రెండు రాష్ట్రాలకు సంబంధించి కూడా అప్పులతోనే ఒకవైపు సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ఎన్నికల్లో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చారు. ఇంకొక రెండవ వైపు అభివృద్ధిని, సంక్షేమాన్ని ఈ రెండు జోడెడ్లాగా ముందుకు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద ఉన్నది. ఈ నేపథ్యంలోనే వీళ్ళు వీళ్ళు స్నేహ సంబంధాలను ఇరుగు పొరుగు రాష్ట్రాలతోనే స్నేహ బంధుత్వాలని స్నేహాలను కంటిన్యూ చేస్తూనే పెద్దన్న పాత్ర వీళ్ళ పార్టీలకి అటు టీడీపీకి మిత్రపక్షం అయినప్పటికీ కూడా బీజేపీ కాంగ్రెస్కి బద్ధశత్రువు అయినా కూడా ఫెడరల్ స్ఫూర్తితో రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రయోజనాల రీత్యా వాళ్ళ మంత్రుల్ని, బీజేపీ అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల్ని, ప్రధానమంత్రి, హోంమంత్రుల్ని కలిసి రాష్ట్రానికి రావాల్సినటువంటి హామీల్ని తీసుకొచ్చుకోవడం కూడా, వనరుల్ని, డబ్బుల్ని తీసుకొచ్చుకోవడం కోసం నిధుల్ని తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎక్కువ రాష్ట్ర అభివృద్ధి ఎజెండాగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇటు ఆంధ్రప్రదేశ్లో జగన్తోనే తెలుగుదేశానికి, ఇటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్లో సీనియర్లతోని, లేకపోతే ఈ ముఠా రాజకీయాలు, గ్రూప్ రాజకీయాలతోని, ఇంకో బీజేపీ స్ట్రెంథన్ చేసుకునే పరిస్థితితోని, ఇంకా ఆ విధంగా వెళ్ళినప్పుడు ఈ లోకల్ వాళ్ళ పరిస్థితులు ఉన్నా కూడా ఫెడరల్ స్ఫూర్తితోని అభివృద్ధిని, సంక్షేమాన్ని కలుపుకొని ముందుకు పోయే ఆలోచన అయితే చేస్తున్నారు. ఇటు రేవంత్ రెడ్డి అటు వాళ్ళ యొక్క ఆత్మబలం ఏదైతే ఉందో అంత చంద్రబాబు నాయుడు ఆత్మబలంతో ముందుకు వెళ్తున్నారు అనేది మనం చెప్పుకోక తప్పదు. సో రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా కొన్ని అప్పటికప్పుడు ఒక జీవితకాలాలు, వాళ్ళ జీవితకాలాలు 40 ఏళ్ళు 50 ఏళ్ళు కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎన్నికల్లో టికెట్లు ఇచ్చారు. వాళ్ళకి ఎన్నికల్లో టికెట్లు ఇవ్వడం వల్లనే కాంగ్రెస్ బలహీనపడ్డది అనేది సుస్పష్టం. రేవంత్ రెడ్డి వాదన కూడా కరెక్టే ఉన్నది. సో సోదరులారా, సోదరీమణులారా, ఆ పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా దాన్ని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో సీనియర్లను గౌరవించుకుంటూ కాంగ్రెస్ ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో రాష్ట్ర అభివృద్ధి ఎజెండాగా వాళ్ళు ఇచ్చిన ఎన్నికల హామీలు అన్నీ సాధ్యమైతే అని చెప్పలేను. అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ సాధ్యమైన వాటిని అమలు చేసి వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధికి బాట పడాలి, బాటలు వేయాలని మనం చేస్తానని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా రాజకీయ రంగంలో బ్యాక్గ్రౌండ్ నడుస్తూ ఉన్నది. బ్యాక్గ్రౌండ్లో రాజకీయ పదవులు, పెట్టుబడులు, డబ్బులు, అవినీతి, కాంట్రాక్టులు, వ్యాపారాలు వెనకుంటాయి. సో ముందు రాజకీయాలు నడుస్తుంటే ఈ వెనక వర్గం ప్రింట్ మీడియాని, ఎలక్ట్రానిక్ మీడియాని, అన్ని మీడియాలను కొనేసి వాళ్ళకి అనుకూలంగా రాసేస్తుంటారు. వాళ్ళకి అనుకూలం ఎక్కువ చేస్తే వాళ్ళని కొనేసి వాళ్ళకి అనుకూలంగా రాసేస్తారు. వాళ్ళకి అనుకూలంగా లేకపోతే వాళ్ళకి వ్యతిరేకంగా రాసేటువంటి పరిస్థితి ఒకటైతే మనకు కనపడతా ఉంది. ఏదేమైనా ప్రజల యొక్క నిజ జీవితాలకు సంబంధించి ప్రజల యొక్క నిజ అభివృద్ధి మాత్రమే రియల్ అభివృద్ధి. వాళ్ళ యొక్క తలసరి ఆదాయం పెరగాలి, నిజ జీవితాల ఆదాయం పెరగాలి, ఆర్థిక వనరులు పెరగాలి, సాధికారత పెరగాలి. ఆ విధంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగాలి. అప్పులు రాష్ట్రాల్లో ప్రతి వ్యక్తి మీద 5 లక్షల నుంచి 6 లక్షలు ఒక్కొక్క వ్యక్తి మీద, దేశంలో కూడా అట్లే ఉన్నాయి. దేశవ్యాప్తంగా రాష్ట్రవ్యాప్తంగా కలిపి చెప్పినప్పుడు ఒక్కొక్క మనిషి హెడ్ మీద 5 నుంచి 6 లక్షలు అంటే ఒక్కొక్క కుటుంబం మినిమం తక్కువలో తక్కువ 10 లక్షల కుటుంబం అప్పులతో ఉన్నది ఈ దేశం, ఈ దేశంలో ఉన్న ప్రతి కుటుంబం. సో ఈ అప్పులన్నీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం తీర్చి ఈ దేశం సింగపూరు, మలేషియా, అమెరికా స్థాయికి తీసుకువెళ్ళాలి. సో అప్పులు లేని రాష్ట్రంగా లేకపోతే అప్పులు లేని దేశంగా మన రాష్ట్రం, మన దేశం మనుగడగా సాగించగలగాలి. దాంతో ప్రజల నిజ జీవితాల ఆదాయాలు అంటే కొంతమంది పెట్టుబడిదారుల, క్యాపిటలిస్టుల పెట్టుబడులు ఆదాయాలు పెరిగిందే అగ్రిగేట్ చేసి నిరుపేదకు నెలకు సంపాదించుకునే 5,000 10,000 ఆదాయాన్ని ఏదైతే ఉందో బహుళజాతి సంస్థలు రోజుకు సంపాదించుకునే వేల లక్షల కోట్ల ఆదాయాన్ని అగ్రిగేట్ చేసినప్పుడు ఈ దేశ ప్రజలు అభివృద్ధి చెందిన వాళ్ళలాగా కనిపిస్తుంటారు. సో అది రియల్ అభివృద్ధి కాదు. సో అది వాళ్ళ రోజుకి 1,00,000 రూపాయలు వచ్చేటోళ్ళు రోజుకు 100 రూపాయలు అగ్రిగేట్ చేసినప్పుడు ఏమైంది? ఇద్దరు కలిపితే 50,050 రూపాయలు వస్తాయి. ఇద్దరు అగ్రిగేట్, ఒకడికి ఒక రోజుకు 1,00,000 రూపాయలు వస్తున్నాయి, ఒకడికి 100 రూపాయలు వస్తున్నాయి. కూలికి వెళ్తే అసంఘటిత రంగ కార్మికుడికి 100 రూపాయలు వస్తున్నాయి అనుకుందాం. ఇక్కడ 1,00,000 రూపాయలు వచ్చిన వాడిని ఈ 100 రూపాయలు వచ్చే అసంఘటిత రంగ కూలీని కలిపినప్పుడు, అగ్రిగేట్ చేసినప్పుడు తలసరి ఆదాయం దేశంలో చూసినప్పుడు ఎంత ఉంటుంది? వీడికి 100 రూపాయలు వస్తే వాడికి 1,00,000 రూపాయలు వస్తాయి. వీడి కనీస అవసరాలు తీరడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు, అతనికి పుష్కలంగా ఉంటుంది. సరే, పెట్టుబడిదారుల గురించి మరిన్ని చర్చలు వాళ్ళతో కూడా చర్చ చేద్దాం, మనం కూడా మాట్లాడుకుందాం, అదొక భాగం. సో వీళ్ళిద్దరు అగ్రిగేట్ చూపిస్తూ ఉన్నారు. అగ్రిగేట్ చేసినప్పుడు ఎంత వస్తుంది? 1,00,000 రూపాయలను 100 రూపాయలు కలిపితే 1,00,000 రూపాయలు 100 రూపాయలు. అప్పుడు ఏమైంది? 50,050 రూపాయలు ఉంటుంది ఒక్కొక్కళ్ళ ఆదాయం, ఇద్దరు కలిపి అగ్రిగేట్ చేసినప్పుడు, దాన్ని యావరేజ్ చేసినప్పుడు. అంటే ఇక్కడ 1,00,000 రూపాయల ఆదాయం ఉన్నోడికి తగ్గినట్టు కనపడుతుంది, వాడు ఆదాయం తగ్గదు. ఇక్కడ 100 రూపాయల ఆదాయం ఉండితే 50,050 రూపాయలు కనపడుతుంది, వీడి ఆదాయం పెరగదు. సో ధనికుల్ని పేదల్ని సమం చేయాల్సినటువంటి బాధ్యత పాలక ప్రభుత్వాలు ఉంటుంది. సో ఆ వైపుగా అడుగులు వేసినప్పుడు మాత్రమే దేశాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి, గ్రామాభివృద్ధి, ఏ అభివృద్ధి అయినా జరుగుతుంది. ఆ వైపుగా అడుగులు పడాలి, ఆ విధంగా ముందుకు పోవాలి. అదే నిజమైన అభివృద్ధి అని మేము నమ్ముతా ఉన్నాం. దానికోసమే రాజకీయాల్లో కూడా దానికోసమే వచ్చాం. కానీ జుట్టు అంతా తెల్లబడుతుంది, మీసాలు తెల్లబడ్డాయి, గడ్డం తెల్లబడదని గడ్డాలు చేసుకుని తిరుగుతా ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, సో ఇదే నేను ఉండొచ్చు, నేను చావచ్చు, అది పెద్ద సమస్య కాదు. ఈ వ్యవస్థ, దేశం, రాష్ట్రం, ఈ ప్రజల అభివృద్ధి, ప్రపంచం అభివృద్ధి అనేది ఎజెండా ఉంటుంది. నాకంటే ముందు తరాలు ఉన్నాయి, నేనున్నా, నా తర్వాత తరాలు కూడా ఉంటాయి. నేనే 1000 ఏళ్ళే బతకపోవచ్చు. సో 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, లేకపోతే 100 ఏళ్ళు వచ్చినా బతుకుతామా, బతకం. సరే, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 100 ఏళ్ళు అయినా కొన్ని ఏళ్ళు బతుకుతాం, తర్వాత సంగతి. సో దాదాపుగా మిడిల్ ఏజ్కి వచ్చేసాం కాబట్టి. సో ఏదైనా ఎజెండా అనేది ప్రజలకు సంబంధించి ఎజెండా తీసుకున్నప్పుడు రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు నెంబర్ గేమింగ్గా ఉన్నది. సో ఇది జనాభా దామాషా ప్రకారం కుల జనగణన జరగాలి, వెనకబడ్డటువంటి కులాలకు అభివృద్ధికి సంబంధించి బాటలు వేయాలి. బీసీ సమాజం కోరుకున్నట్టుగా ఈ రాష్ట్రంలో, దేశంలో బీసీ ముఖ్యమంత్రి, బీసీ ప్రధానమంత్రి కావాలని చెప్పేసి బీసీ సమాజం అంతా ఉంటుంది. అందుకోసం ఈ దేశాభివృద్ధి ఏదైతే ఉన్నదో బీసీల అభివృద్ధి, బీసీల అభివృద్ధి ఈ దేశాభివృద్ధిగా చెప్తా ఉన్నారు. ఆ వైపుకు అడుగులు పడాలి. ఈ దేశంలో ఉన్నటువంటి అందరి యొక్క అభివృద్ధి నిజమైన అభివృద్ధిగా నేను భావిస్తా ఉన్నాను. సో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you పెద్దలారా, మిత్రులారా. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి.